అందరికీ నమస్తే అండి. ఈరోజు ఎన్టీఆర్ గారి 101వ జయంతి. యుగ పురుషుడు, మహానుభావుడు, ప్రతి ఇంట్లో కూడా, గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా కులాలకు మతాలకు అతీతంగా, వయసులకు సంబంధం లేకుండా శ్రీరాముడన్నా శ్రీకృష్ణుడన్నా గుర్తొచ్చే రూపం అయింది. సో ఖచ్చితంగా సినిమాను, ఒక మాస్ సినిమాని, ఒక స్క్రీన్ని నరనరానికి, గ్రామీణ ప్రాంతాల్లో మారుమూల గ్రామాల్లో కూడా నరనరానికి, ప్రతి నరానికి కూడా ఇంజెక్ట్ చేసిన చరిత్ర వస్తుంది. సో ఆయనకు పోటీగా ఏఎన్ఆర్ గారు ఉండొచ్చు, ఇంకా కొంతమంది హీరోలు ఎంతమంది అయినా ఉండొచ్చు కాక, కానీ ఎన్టీఆర్ గారు అంటే ఆ క్రేజ్ వేరు, ఆ లెవెల్ వేరు. అందుకే ఆయన పార్టీ పెట్టాడు. పార్టీ పెట్టిన 9 నెలల్లోనే సీఎం అయ్యాడు, చాలా చరిత్ర సృష్టించాడు. సో కొంతమంది అటువంటి అరుదైన చరిత్ర సృష్టిస్తారు. సో అందుకే ఆయన జయంతిని ఘనంగా జరుపుకుంటారు, ఆ పార్టీ వాళ్ళు కావచ్చు, బయట చాలామంది. అయితే ఇక్కడ నాదొక పాయింట్ ఉంది. ఎన్టీఆర్ జయంతిని భారతరత్న డేగా చెప్పేయచ్చు, భారతరత్న డిమాండ్ డే అనొచ్చు. అంటే భారతరత్న డే కాదు, భారతరత్న డిమాండ్ డే. ఎందుకంటే ప్రతి సంవత్సరం గత 15 సంవత్సరాలుగా నాకు కాస్త కామన్ సెన్స్ వచ్చినప్పటి నుంచి నేను ఫాలో అవుతున్నా. ప్రతి సంవత్సరం కూడా ఎన్టీఆర్ గారి జయంతి రోజు, వర్ధంతి రోజు, ముఖ్యంగా ప్రధానంగా జయంతి రోజు పురంధేశ్వరి గారు మాట్లాడినా, చంద్రబాబు గారు మాట్లాడినా, ఎవరు మాట్లాడినా, ఆయన గురించి ఎవరు మాట్లాడినా ఎన్టీఆర్ గారు మహానుభావుడు, అది ఇది ఇది, ఆయనకు భారతరత్న ఇవ్వాలి, భారతరత్న ఇవ్వాలి, భారతరత్న ఇవ్వాలి. ఇచ్చేది ఎవరు? ఎవరు ఇస్తారు? కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు పురంధేశ్వరి గారు ఎందుకు ఇచ్చుకోలేదు? ఇప్పుడు బీజేపీలో ఉంటూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు ఇంతమందికి ఇన్ని అవార్డులు ఇచ్చారు కదా, ఎన్టీఆర్ గారికి ఎందుకు అవార్డులు ఇప్పించుకోలేదు? చంద్రబాబు గారు గతంలో ఎన్డీఏ కన్వీనర్గా 1990లో ఎన్డీఏ కన్వీనర్గా ఉన్నప్పుడు ఎందుకు ఇప్పించుకోలేదు? ఆ తర్వాత 2014లో ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నప్పుడు ఎందుకు ఇప్పించుకోలేదు? ఎన్టీఆర్ జయంతి వచ్చినా వర్ధంతి వచ్చినా ఒక ప్రెస్ నోటు లేదంటే చిలక పలుకులు పలుకుతారే, ఎన్టీఆర్ గారు మహానుభావుడు, అది ఇది, ఆయన ఆదర్శప్రాయుడు, అది ఇది అని చెప్పి ఆయనకు భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము, ఆయనకు భారతరత్న ఇవ్వాలని చెప్తారే, ఇన్ని డిమాండ్లు చేస్తారే, మరి ఎందుకు ఇప్పించుకోలే? అధికారం చేతిలో ఉన్నప్పటికీ, కేంద్రం చేతిలో ఉన్నప్పటికీ. ఇప్పుడు పురంధేశ్వరి గారు కాంగ్రెస్లో కేంద్ర మంత్రిగా పనిచేశారు, మరి ఆయన ఇప్పించుకోవచ్చు కదా, భారతరత్న వాళ్ళ ఫాదర్కి ఇప్పించుకోవచ్చు కదా, ఎందుకు ఇప్పించుకోలే? సో వాళ్ళకి తెలుసు వాళ్ళ డిమాండ్లో న్యాయం లేదు, నిజాయితీ లేదన్న సంగతి వాళ్ళకి తెలుసు. వాళ్ళు మనస్ఫూర్తిగా ఏమి కోరుకోరు ఎన్టీఆర్ గారికి భారతరత్న రావాలి అని. కానీ ఏదో ఆ అభిమానుల్ని, ఆయన ఫ్యాన్స్ని, ఆ కమ్యూనిటీని ఏదో కాస్త ఆకట్టుకోవడానికో, మేము ఎన్టీఆర్ గారిని పూజిస్తున్నాము, మేము ఎన్టీఆర్ గారిని గౌరవిస్తున్నామని చాటి చెప్పడానికో, మేము ఎన్టీఆర్ గారికి భారతరత్న రావాలి, ఎన్టీఆర్ గారికి భారతరత్న రావాలని డిమాండ్ చేస్తారు. సో అందుకే ఆయన జయంతి కానీ వర్ధంతి కానీ ఎన్టీఆర్ భారతరత్న డిమాండింగ్ డేగా మారిపోయింది. అయితే ఎందుకు ఎవరు భారతరత్న?
ఇవ్వచ్చుగా, వీళ్ళు గట్టిగా ఫైట్ చేస్తే ఇప్పించుకోగలరు కదా. చంద్రబాబు గారు కానీ పురంధేశ్వరి గారు కానీ గట్టిగా ప్రయత్నిస్తే ఇప్పించుకోగలరుగా. కానీ ఎందుకు ఇప్పించుకోవట్లా? భారతరత్న ఇస్తే ఇమీడియట్గా ఇప్పుడు చట్టపరంగా ఎంత అవునన్నా కాదన్నా చట్టపరంగా ఎన్టీఆర్ గారి భార్య లక్ష్మీ పార్వతి. సో భారతరత్న అవార్డు కనుక కేంద్రం ప్రకటిస్తే ఎన్టీఆర్ గారి తరపున ఆయన భార్య హోదాలో లక్ష్మీ పార్వతి గారు వెళ్ళి ఆ అవార్డు తీసుకోవాలి. సో లక్ష్మీ పార్వతి గారు అంటే ఎన్టీఆర్ గారి కుటుంబ సభ్యులు ఎవ్వరికి గిట్టదు. సో లక్ష్మీ పార్వతి గారు ఎన్టీఆర్ జీవితంలోకి ఎంటర్ అయిన తర్వాతే ఆయన పదవీచ్యుతుడయ్యాడు, ఆయనకు బ్యాడ్ నేమ్ వచ్చింది, ప్రజల్లో వ్యతిరేకత పెరిగింది. అప్పుడే చంద్రబాబు గారు ఎంటర్ అయ్యి ఇదంతా కథ నడిపారు. 1996లో ఏం జరిగిందో మనందరం చూసాం. సో దాని అంటే ఎన్టీఆర్ గారి ఫ్యామిలీ విడిపోవడానికి, తెలుగుదేశం పార్టీ చీలిపోవడానికి, ఎన్టీఆర్ గారి పదవి దిగిపోవడానికి, మొత్తం కథ నడపని మొత్తం జరగడానికి కారణం లక్ష్మీ పార్వతి. సో ఆమె ఇప్పుడు మన ఫ్యామిలీకి మనకు వ్యతిరేకం, పైగా ఆమె వైసీపీలో ఉన్నారు, మాట్లాడితే చంద్రబాబు గారినో ఎలనో ఎలనో వచ్చి తిట్టడానికి వస్తుంటారు. మరి ఆమెకు ఎన్టీఆర్ గారికి భారతరత్న వస్తే ఆమె తీసుకుంటే ఈ కుటుంబ సభ్యులు మనస్ఫూర్తిగా ఆహ్వానించలేరు కదా. సో అదే పెద్ద రీజన్. అదే లక్ష్మీ పార్వతి గారు ఉన్నంతకాలం ఎన్టీఆర్ గారికి భారతరత్న రాదు, రానివ్వరు. రాదు మీన్స్ రానివ్వరు. ఎందుకంటే ఇప్పుడు మొన్న కాయిన్ ఆవిష్కరించారు లాస్ట్ ఇయర్, అప్పుడు ఎన్టీఆర్ గారి కుటుంబ సభ్యులు వెళ్ళారు, ఈమె లక్ష్మీ పార్వతి వెళ్ళలేదు. కానీ కాయిన్ ఆవిష్కరణ విషయం వేరు, కానీ భారతరత్న లాంటి అవార్డు ఇచ్చినప్పుడు మాత్రం ప్రోటోకాల్ ఫాలో అవ్వాల్సిందే. లక్ష్మీ పార్వతి గారికి సంబంధం లేకుండా ఏ పురంధేశ్వరి గారో భువనేశ్వర్ గారో లేదంటే చంద్రబాబు గారో దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారో వెళ్ళి అవార్డు తీసుకుంటామంటే అవ్వదు. లేదా బాలకృష్ణ గారు ఇంకెవరో వెళ్ళి తీసుకుంటామంటే అవ్వదు. ప్రోటోకాల్ వైఫ్ ఉంటే వైఫ్కే ఇస్తారు. సో భారతరత్న కానీ ఏ అవార్డులు అయినా సరే వ్యక్తి ఉంటే వ్యక్తికి ఇస్తారు, లేదా వైఫ్కి ఇస్తారు. వైఫ్ లేని పక్షంలో పిల్లలకో వారసులకో ఎవరికో వాళ్ళకి ఇస్తారు. సో అదనమాట సమస్య. సో అటువంటి సమస్యలు ఉత్పన్నమవ్వకుండా ఉండడానికి, లక్ష్మీపార్వతి చేతికి ఆ అవార్డు రాకుండా ఉండడానికి, ఆమె ద్వారా అవార్డు తీసుకోవడం ఎన్టీఆర్ గారికి కూడా కరెక్ట్ కాదేమోనని భావించి వీళ్ళు డిమాండింగ్ డేగా మార్చేశారు. భారతరత్న డిమాండ్ చేస్తారు తప్ప దాన్ని సాధించడం కోసం ఒక్క వంతు ప్రయత్నం కూడా చేయరన్నమాట. Thank you.